నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే ప్రవళిక గారు. నమస్తే
సార్. లాస్ట్ వీడియోస్ నుంచి మనం ఒక సిరీస్ స్టార్ట్ చేశాము.
ఎస్.
మ్యారేజ్ అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలి, ఏ డేట్స్లో చేసుకోవాలి, అంటే లక్కీ డేట్స్ ఏంటి, అన్లక్కీ డేట్స్ ఏంటి, వీటి గురించి మాట్లాడుకుంటున్నాం కదా. అయితే ఈరోజు 5 నంబర్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి, అది కూడా మళ్ళీ ఏ రోజు మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, దాని గురించి.
ఏ డేట్లో చేసుకుంటే బాగుంటుంది? Yes madam, super. ఇప్పుడు మీరు <clears throat> ఐదో సిరీస్ అనగానే మనం ఎప్పుడు కూడా numerology based on calendar month, English calendar మంత్ని base చేసుకొని న్యూమరాలజీ క్రియేట్ చేయబడ్డది. సో దీంట్లో 9 సిరీస్లలో 5th series ఎవరైతే ఒక క్యాలెండర్ మంత్లో 5వ తారీఖు, 13వ తారీఖు, 23వ తారీఖు, 5వ తారీఖు అన్నాను, 5, 14, 23, 5, 14వ తారీఖు, 23వ తారీఖు.
ఓకే. 5, 14, 23. ఓకే.
సో ఈ 3 డేట్లలో ఎవరైతే జన్మిస్తారో సో దీన్ని సింగిల్ డిజిట్ కింద కన్వర్ట్ చేసుకుంటే 5 అవుతుంది.
ఓకే.
దీనికి అధిపతి వచ్చేసి బుధుడు. బుధుడు అంటే బుద్ధి కారకుడు. ఏదైతే మనం బుద్ధితో ఆలోచిస్తామో దానికి కారకుడు వచ్చి బుధుడు, అంటే పాదరసంలో ఉంటాడు. సో ఇది మంచి వైబ్రేటెడ్ నెంబర్.
ఓకే.
ప్రపంచంలో దాదాపు 85% మందికి ఉండని నెంబర్ అనమాట. సో ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు పబ్లిక్, ఎన్ని కోట్ల మంది ఉన్నారు, అన్ని కోట్ల మందిలో 85% మందికి ఈ నెంబర్ ఉండదు. జన్మకుండలి రిపోర్ట్లో అవైలబుల్ ఉండదు.
ఓకే.
సో మిగతా 15% మందికే ఉంటుంది. అంటే ఎంత తక్కువ మంది ఉంటారు వీళ్ళు.
అవును.
సో అందుకే బిజినెస్లో టాప్లో ఉండేవాళ్ళు మొత్తం ఇదే నెంబర్లో ఉంటారు, దాదాపు ఇదే నెంబర్లో ఉంటారు.
ఓకే.
ఫేస్బుక్ ఓనరు కానివ్వండి, మీకు ఇంకా చాలామంది ఎవరైతే top business mans in top అంటే, ఎందుకంటే ఇది బిజినెస్ నెంబర్, ఇది ఎల్లలు దాటిపోయి బిజినెస్ చేసే నెంబర్.
ఓకే.
మళ్ళీ ఒక దగ్గర స్థిరంగా ఉండదు, ఒక దగ్గర ఆగదు.
ఓకే.
సో ఇక్కడ జన్మించారనుకోండి, కనీసం పక్క గల్లీల కన్నా మారుతాడు వీడు, జన్మించిన దగ్గరే ఉండడు.
ఓకే.
అలాంటి క్యారెక్టరేషన్ ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
మంచి తెలివి కల వాళ్ళు, పాదరసాల్లో ఉంటారు, ఒక దగ్గర ఆగరు, జారిపోతూ ఉంటారు.
ఓకే.
రకరకాల యాంగిల్స్లలో వీళ్ళు ఎలా సక్సెస్ కావాలనే చూస్తూ ఉంటారు అనమాట.
అంత వేగంగా ఉంటారు వాళ్ళు. ఓకే.
సో వీళ్ళ లక్కీ నెంబర్ 16 పట్టుకోవచ్చు. వీళ్ళు 16ని వీళ్ళు బాగా ప్రమోట్ చేసుకుంటే, 16ని వీళ్ళు బాగా ఉపయోగిస్తే, 1ని కానీ 5ని కానీ 6ని కానీ ఉపయోగిస్తే ఇంకా వీళ్ళు చాలా సూపర్గా ఉంటారు.
ఓకే. 1 6
5 వీళ్ళకి శత్రు నెంబర్. మళ్ళీ 16 16 సూపర్ నెంబర్.
1 6.
ఇంకోటి ఉంది కానీ అది మనకు ఉపయోగపడదు.
ఓకే.
16 వైబ్రేటెడ్ నెంబర్స్ అంటే 1 మరియు 6.
6. ఓకే.
వీళ్ళు మ్యారేజ్ చేసుకున్న కోడ్ని కన్వర్ట్ చేస్తే 5 and 1 వచ్చింది అనుకోండి, సూపర్ ఉంటుంది. 1 5 వచ్చింది, సూపర్ ఉంటుంది.
ఓకే.
తర్వాత 5 and 6 వచ్చింది, సూపర్ ఉంటుంది. 6 by 5 వచ్చింది, సూపర్ ఉంటుంది.
ఓకే.
సో ఈ వీళ్ళకి పనికొచ్చే డేట్స్ కోడ్స్ అనమాట, రైట్. వీళ్ళ శత్రు నెంబర్లు వచ్చేసి మళ్ళీ 3 5 9, వీళ్ళ జోలికి పోకూడదు.
వీళ్ళ జోలికి పోకూడదు.
3, 5, 9.
3, 5, 9 వీళ్ళ జోలికి పోకూడదు. సో వీళ్ళని కనుక వీళ్ళు మ్యారేజ్ చేసుకున్నా, ఒకవేళ ఈ డేట్లలో వీళ్ళకి పెళ్లి జరిగినా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి.
ఓకే.
సో ఇంత తెలివిగా ఉండే నెంబర్ కూడా తర్వాత ఇంకో మెరాకిల్ ఏంటంటే వీళ్ళని మోసం చేయడం చాలా ఈజీ. వీళ్ళని మోసం చేయడం చాలా ఈజీ. ఇంత తెలివి కలలు అంటే ఈ నెంబర్ తొందరగా మోసపోద్ది, తొందరగా రోడ్డు మీద పడుతుంది, తొందరగా ఏడ్చేస్తుంది, తొందరగా ఇబ్బంది పడిపోద్ది.
అవును. ఓకే.
కాబట్టి చాలా కేర్గా ఉండాలి. లక్కీ నెంబర్లోనే పట్టుకోవాలి, పట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే.
తర్వాత వీళ్ళకి ఇంకొక బ్యాడ్ నేమ్ ఉంటుంది. ఇది బుధుడు అంటే ఆయన నసంపకుడు అంటారు, సంసారాన్ని సరిగ్గా పనికిరాడు అంటారు. అందుకే వీళ్ళకి పిల్లలు జన్మించడం కొంచెం లేట్ అయింది.
ఓకే. 5 నంబర్ ఉన్నవాళ్ళు.
ఇక్కడ వీళ్ళకి వివాహ బంధంలో ఇక్కడే డిస్టర్బెన్స్ ఏర్పడుతూ ఉంటుంది.
ఓకే.
పెళ్ళి అవుతుంది, పిల్లలు కలగరు. పిల్లలు కలగకపోతే ఎక్కువ అవమానం జరిగేది స్త్రీలకు జరుగుతుంది.
అవును.
గొడ్రాలు గొడ్రాలు అట్లా ఇట్లా అంటా అంటారు విలేజ్లో మామూలుగా గ్రామ స్థాయిలో కానీ నలుగురికి వెళ్ళినప్పుడు కానీ వీళ్ళకి అక్కడ అవమానం జరుగుతూ ఉంటుంది. అక్కడ వీళ్ళ బంధం వీక్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
చాలామంది వెయిట్ చేయలేరు. అంటే ఇది మనకి 5 years పట్టొచ్చు, 10 years పట్టొచ్చు, కొంతమందికి 15 years కూడా పడతాయి పిల్లలు కలగటానికి. పిల్లలు కలుగుతారు, వీళ్ళకేం ప్రాబ్లం ఉండదు.
ఓకే.
మళ్ళీ మీరు మెడికల్ టెస్ట్లకు వెళ్ళారనుకోండి, అన్నీ బాగున్నాయి అంటారు, అన్నీ బాగున్నాయి, ఏం ప్రాబ్లం ఎందుకు కలగట్లేదు అంటారు డాక్టర్స్.
ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
కానీ వీళ్ళకి కలగదు.
ఓకే.
This is the quality of the number. Number యొక్క క్వాలిటీ అక్కడ స్టాండర్డ్గా
ఇప్పుడు వాళ్ళు 5 నంబర్ డేట్లో మ్యారేజ్ చేసుకోవచ్చు అంటారా?
లేదు. 6లో చేసుకోవాలి, 1లో కానీ 6లో కానీ చేసుకుంటే వీళ్ళకి ఇలాంటి ఈ అడ్డంకులు రాకుండా ఉంటుంది.
6లో చేసుకోవాలి. ఈ 2 డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళనే చూసుకోవాలి, ఈ 2 డేట్స్లోనే చేసుకోవాలి.
చేసుకోవాలి. ఎస్, ఇలా చేసుకుంటే వీళ్ళకి ఇలాంటి అడ్డంకులు రాకుండా ఉంటుంది.
ఓకే.
పిల్లలు కలగటం లేట్ అవుతుంది, దాంట్లో వివాహ బంధం ఫెయిల్ అయిపోతుంది. ఆగరు. ఎవరు ఆగుతారు చెప్పండి? 5 years ఆగుతారు ఓపిక ఉన్న వాళ్ళు అయితే. ఇంకా కొంచెం ఓపిక ఉంటే ఇంకొక 2-3 years ఆగుతారు, కానీ ఇంకా ఉండరు, వెళ్ళిపోతారు. ఎందుకంటే అవతల వాళ్ళు తల్లిదండ్రులు ఫోర్స్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఎవరి దగ్గర లోపం ఉందో ఎవరికి తెలియదు. ఇప్పుడు మెడికల్ రిపోర్ట్స్ ఏం చెప్తాయి, ఏది ఉందో అదే చెప్తాయి.
అవును.
వీళ్ళకి ఏం ప్రాబ్లం లేదని చెప్తారు ఇద్దరికి కూడా. Wife and husband there is no problem ఉంటుంది, కానీ పిల్లలు కలగరు.
ఓకే.
ఏంది అని అంటే this is లేట్ అవుద్ది, లేట్ అవుద్ది అంతే, అసలు కలగపోవటం కాదు.
అంటే లేట్ అవుతుందా గురువుగారు? అసలు పిల్లలు లేకుండా ఉంటారా? ఓకే.
వీళ్ళకి అన్ని క్యారెక్టరేషన్స్ బరాబరే ఉంటాయి, వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
లేట్గా అవుతుంటది. ఓకే.
సో సైన్స్ పరంగా చూసుకుంటే ఫెర్మ్ కౌంట్స్ ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయి, అన్ని శాతాలు బరాబరే ఉంటాయి, పిల్లలు కలగరు.
ఓకే.
అర్థం కాదు, మెడికల్ హిస్టరీకి అర్థం కాదు అది. కానీ వీళ్ళకి పిల్లలు కలుగుతారు, కానీ కొంచెం లేటుగా కలుగుతారు.
లేట్గా.
ఆ లేటుని భరించలేని పేరెంట్స్, లేటుని భరించలేని దంపతులు ఉన్నారనుకోండి, డైవర్స్ తీసుకుంటారు, వెళ్ళిపోతారు, విడిపోతా అంటారు.
ఓకే. ఓకే. ఓకే.
సో అందుకే ఈ నెంబర్లో కొంచెం ఓపుకున్న వాళ్ళు వీళ్ళు చాలా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు ఈ దీంట్లో ఫ్యామిలీలో.
ఓకే.
సో అందరికీ ఇలాగే జరగాలనే ఉండదు. మళ్ళీ ఇది 90% మాత్రం ప్రిడిక్షన్ ఛాన్సెస్. ఒక 10% తేడాలో ఎమ్మటే కలిగారు. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు అడగొద్దు మళ్ళీ, ఏ మీరు అలా చెప్పారు ఎందుకు గురుగారు, మాకు మా పెళ్లి చేసుకుని ఎమ్మటే మాకు 6 నెలలకే మా 6 పిల్లలు కలిగారు అని అనకూడదు.
అయ్యారు.
ఎందుకంటే ఒక 10% డేట్లు ప్రభావం చూపిస్తాయి, సమయం నెంబర్ ప్రభావం చూపిస్తుంది, ఇవన్నీ ఉంటాయి దాంట్లో ఖచ్చితంగా.
అంటే వాళ్ళు చేసుకునే వాళ్ళని బట్టి కూడా ఉండొచ్చా? ఓకే. అంటే ఒక మనిషి డేట్ ఆఫ్ బర్త్ ఎంత ముఖ్యమో మ్యారేజ్ డేట్ కూడా, అంటే మ్యారేజ్ తర్వాత మ్యారేజ్ డేటే రూల్ చేస్తుంది అంటారు కదా.
మ్యారేజ్ డేట్ ఎస్.
సో అంటే 5 నెంబర్ ఉన్న వాళ్ళకి మరి మ్యారేజ్ డేట్ రూల్ చేస్తుంది అన్నప్పుడు ఈ ఇబ్బంది ఎందుకు వస్తుంది అంటారు?
అంటే 5 and 1లో వాళ్ళకి జరిగింది అనుకో సపోజ్, బాగానే ఉంటుంది. 5 and 6లో జరిగింది అనుకోండి, బాగానే ఉంటుంది.
ఓకే.
సో అవన్నీ తెలుసుకోవాలంటే ఫస్ట్ అసలు జన్మకుండలి రిపోర్ట్ తీసుకుంటే వీళ్ళకి అసలు వీళ్ళ లక్కీ డేట్ ఏంటి, లక్కీ మ్యారేజ్ డేట్ ఏంటి, తర్వాత వీళ్ళ శత్రు నెంబర్లు ఏంటి, రాంగ్ అంటే అన్మ్యారేజ్ డేట్ ఏంటిది, ఇవన్నీ కూడా తెలిసిపోతాయి.
జన్మ కుండలి. ఓకే. ఓకే.
అప్పుడు సరైన నిర్ణయం తీసుకొని సరైన సమయానికి సరైన నెంబర్తో పెళ్లి చేసుకున్నారనుకోండి, ఇవన్నీ రావు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రెక్టిఫికేషన్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
అవును. ఓకే.
సో అది కాకుండా ఒట్టిగానే మనం ఏది పడితే అది చేసామనుకోండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ రైజ్ అవుతూ ఉంటాయి. That is the main problem.
okay గురుగారు.
So ఎప్పుడైతే మీరు కరెక్ట్గా నెంబర్ని పట్టుకోండి, మీ నెంబర్ ఏందో, మీ మ్యారేజ్ డేట్ కోడ్ను కూడా పట్టుకోండి, మీరు అద్భుతంగా దూసుకోవటానికి బాగుంటుంది.
ఓకే.
ఎస్,
ఓకే గురుగారు, 5వ నంబర్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి, ఏ డేట్లో మ్యారేజ్ చేసుకోవాలి, ఏ డేట్లో చేసుకోకూడదు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir.
Thank you అండి. Thank you Pravalika గారు.
చూసారు కదా, మీరు గురువుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.